Welcome to Telugu Tech Review channel. ఈ వీడియోలో మనం ఒక ఆండ్రాయిడ్ న్యూస్ అప్లికేషన్ గురించి తెలుసుకుందాం. విభిన్న దేశాల్లో ఉన్న మన తెలుగు వారికి ఈనాడు న్యూస్ పేపర్తో దశాబ్దాల నుండి అవినాభావ సంబంధం ఉంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందించేందుకు ముందుండే ఈనాడు తాజాగా పలు ఆప్షన్లతో కూడిన అఫీషియల్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ను విడుదల చేసింది. ఈ అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే కొత్త వార్తలు వచ్చిన వెంటనే మన స్క్రీన్ మీద అప్డేట్ అవుతాయి. ఈనాడు పేపర్ అనేది ఓన్లీ పేపర్గానే కాకుండా ఇప్పుడు మనకు ఆండ్రాయిడ్ అప్లి అప్లికేషన్గా లేటెస్ట్ న్యూస్ ఇంకా వేరువేరు విభాగాలకు సంబంధించిన న్యూస్ను కూడా అందిస్తుంది. గూగుల్ ప్లే స్టోర్లో దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది కంప్లీట్ ఇది కంప్లీట్గా న్యూస్ ఇందులో అప్డేట్ అవుతుంది. ఇందులో న్యూస్ చాలా అట్రాక్టివ్గా మంచి ఫాంట్తో అవైలబుల్గా ఉంటుంది. కొంతమందికి ఐసైట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనకు ఇక్కడ ఫాంట్ చేంజ్ చేసుకోవడానికి ఫాంట్ ఆప్షన్ కూడా ఉంది. ఇందులో మనకు కమెంట్ ఆప్షన్ కూడా ఉంది. ఈ కమెంట్ ఆప్షన్ ద్వారా మనకు ఈ న్యూస్కు సంబంధించిన ఏదైనా కమెంట్స్ కూడా పోస్ట్ చేయవచ్చు. ఇంకా మనకు షేర్ ఆప్షన్ కూడా ఉంది ఇందులో. ఈ షేర్ ఆప్షన్ ద్వారా బ్లూటూత్, మన ఫ్రెండ్స్తో బ్లూటూత్, ఫేస్బుక్, ఈమెయిల్, వాట్సాప్ వేరువేరు ఆప్షన్ల ద్వారా మనం ఈ న్యూస్ను షేర్ చేసుకోవచ్చు. ఇందులో మనకు బుక్ మార్క్ ఆప్షన్ కూడా ఉంది. ఈ ఆప్షన్ ఎలాగా ఉపయోగపడుతుందంటే మనం ప్రజెంట్ ఏ ఏ వార్తలో ఉన్నామో ఆ వార్త ఆ పర్టికులర్ ఏరియాను బుక్ మార్క్ చేస్తే ఈ వార్తను ఫ్యూచర్లో కూడా మనం చదువుకోవచ్చు. దీనికోసం ఒక అకౌంట్ను సైన్అప్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ మీద చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్లో సంబంధి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ పేజీలలో న్యూస్ వస్తుంది. ముఖ్యాంశాలు, రాజకీయాలు, వా జాతీయ వార్తలు, ఎడిటోరియల్, రాష్ట్ర వార్తలు ఎట్సెట్రా. ఇంకా మనకు లెఫ్ట్ మెన్యూలో మనం రీసెంట్గా చదివిన న్యూస్ రీసెంట్ సెక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సెట్టింగ్స్లోకి వచ్చేసి ఎడిషన్, ఏ ఎడిషన్ మనం చదవాలనుకుంటున్నామో సపోజ్ హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు ఉన్నాయి. ఇందులో మనకు తెలంగాణ కావాలనుకుంటే తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటే తెలంగాణ న్యూస్ ఆటోమేటిక్గా మనకు లోడ్ అవుతుంది. అది ఎలా అంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి చేంజ్ ఎడిషన్ అలా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కొత్త న్యూస్ అప్డేట్ అయితే ఆ న్యూస్ మనకు కావాలనుకుంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి పుష్ నోటిఫికేషన్ ఆన్ చేయవచ్చు. దానికోసం లెఫ్ట్ సైడ్ మెన్యూలోని సెట్టింగ్స్లోకి వెళ్ళి యూజర్ ప్రిఫరెన్సెస్ సెలెక్ట్ చేసి పుష్ నోటిఫికేషన్ ఆన్ ఆఫ్ చేయవచ్చు. ఆన్ చేస్తే మనకు న్యూస్ అప్డేట్ స్క్రీన్ మీద వస్తుంది, లే ఆఫ్ చేస్తే మనకు న్యూస్ అప్డేట్ రాదు. మీరు ఒక పర్టికులర్ ప్రాంతానికి చెందిన వ్యక్తి అయినట్లయితే మీరు ఆ ప్రాంతానికి చెందిన వార్తలు మాత్రమే చదవాలనుకుంటారు. ఆ పర్టికులర్ ప్రాంతం డిస్టిక్ సంబంధించిన న్యూస్ కూడా మనం చదువుకోవచ్చు. ఇది ఎలా అంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి యూజర్ ప్రిఫరెన్సెస్ సెలెక్ట్ చేసి సెలెక్ట్ డిఫాల్ట్ డిస్టిక్ ఆప్షన్లోకి వెళ్తే అక్కడ మనకు డిస్టిక్ నేమ్స్ వస్తాయి. అందులో మనకు కావాల్సిన ప్రాంతం సెలెక్ట్ చేసుకొని ఆ న్యూస్ చదువుకోవచ్చు. మనం ఈ న్యూస్ పేపర్ను ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్ళడం సాధ్యం కాదు. కాబట్టి మన మొబైల్ మనతోనే ఉంటుంది ఎప్పుడు. మనకు ఇష్టం ఉన్నప్పుడు న్యూస్ చదువుకోవడం సాధ్యపడుతుంది ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా. ఇలాంటి న్యూస్ అప్లికేషన్ను డెవలప్ చేసినందుకు Eenadu Ushodaya enterprises and Streamoid technologies news and magazines special thanks. ఈ వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. తెలుగు టెక్ రివ్యూలో మీరు మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.